ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీపాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ, నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా, సర్వకార్యేషు సర్వదా. ఓం అసాధ్య సాధకా స్వామి అసాధ్యం తం కిం వద రామదూత కృపాసింధో మత్ కార్యం సాధేన ప్రభో. ప్రేక్షక మహాశయులందరికీ నమస్సుమాంజలు. రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి మాస మాస ఫలితములు రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి మాస ఫలితములు గోచార రీత్యా karkataka Rasi యొక్క ఫలితములు ఏ విధంగా ఉన్నాయి, ఆర్థిక పరంగా ఏ విధంగా ఉంటుంది, కుటుంబ పరంగా ఏ విధంగా ఉంటుంది, వృత్తిపరంగా ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు ముందుగా మనం తెలుసుకుందాం. ఈ karkataka Rasi వారు అంటే పునర్వసు నక్షత్రంలో నాలుగో పాదంలో జన్మించిన వారు, మీ పేరులో మొదటి అక్షరము హీగా కలవారు, పుష్యమి నక్షత్రము ఒకటి రెండు మూడు పాదములలో జన్మించిన వారు, అలాగే ఆశ్లేష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములలో జన్మించిన వారు, మీ పేరులో మొదటి అక్షరము హే హూ హే హోడా అనే అక్షరముల వారు, డి do day do అనే అక్షరములుగా కలవారికి ఈ karkataka Rasi యొక్క ఫలితాలన్నీ వర్తిస్తాయి. ఈ karkataka Rasi వారికి ఈయనంతా కూడా ఈ మాసమంతా కూడా అనుకూలంగా ఉంటుంది. ఈ karkataka Rasi వారికి ఈ మాసమంతా కూడా అనుకూలంగా ఉంటుంది. ప్రతి పనిని ఆత్మస్థైర్యంతో పట్టుదలతోటి పూర్తి చేస్తారు. శుభకార్యాలన్నీ కూడా జరుగుతాయి. ఉద్యోగస్తులకు శ్రమకు తగినటువంటి ఫలితాన్ని పొందగలుగుతారు. ఆనందంగా ఉంటారు, సంతోషంగా ఉంటారు. కుటుంబంతో కలసి మెలసి నడుచుకుంటారు. బంధువులతో కలిసి శుభకార్యాలలో పాలు పంచుకుంటారు. విదేశీ ప్రయత్నాలన్నీ కూడా మంచి సఫలీకృతమవుతాయి. వ్యాపారస్తులకు వ్యాపారాల్లో మంచి లాభాలు పొందగలుగుతారు. మీ వ్యాపారాన్ని నలుదిక్కులకి విస్తరింప చేసుకోగలుగుతారు. కొత్త కొత్త వాహనాల్ని కొనుగోలు చేయడం కూడా జరుగుతుంది. ఎలక్ట్రిక్ వాహనాల్ని, మీ ఎలక్ట్రిక్ స్కూటర్లను కూడా కొనుగోలు చేస్తారు పిల్లల కోసం.
కొంత ప్రయాణాలలో కొన్ని ప్రమాదాలు పొంచి ఉంటాయి కనుక మీరు చాలా జాగ్రత్తగా ప్రయాణం చేయడం చాలా మంచిది. ఏ పనిని ప్రారంభించినప్పటికీ ఆ పనిని సంపూర్ణంగా పూర్తి చేయడం జరుగుతుంది. గవర్నమెంట్ ఉద్యోగాల కోసం ప్రయత్నం చేస్తున్న వారికి కొంచెం గట్టిగా ప్రయత్నం చేసిన గవర్నమెంట్ ఉద్యోగం వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. కోర్టు వ్యవహారాలన్నీ కూడా పరిష్కరించుకోగలుగుతారు మీరు. అనవసరమైన విషయాలు ఎక్కడా మాట్లాడకండి. విద్యార్థులకు మంచి మంచి అవకాశాలు వస్తాయి అన్ని రంగాలలో. ఎప్పటి నుంచో ఉన్న సమస్యలన్నీ కూడా పరిష్కరించుకోగలుగుతారు. ప్రేమ వ్యవహారాలన్నీ కూడా చిగురిస్తాయి, అనుకూలంగా ఉంటాయి. విడిపోయినటువంటి భార్యాభర్తలు ఒకరికొకరు అర్థం చేసుకొని పిల్లల భవిష్యత్తుని దృష్టిలో ఉంచుకొని మళ్ళీ కలుసుకోవడం జరుగుతుంది. మిమ్మల్ని నమ్ముకున్న వారికి తప్పకుండా సహాయం చేసేటువంటి సహృదయం కలవారుగా ఉంటారు. అలాగే కుటుంబ పరంగా ఖర్చులు కూడా పెరుగుతాయి. ఇతరులపై ఆధారపడి పని చేసుకోకుండా మీ మీద మీదే ఆధారపడుతూ ముందుకు సాగలుగుతారు. గృహాలు కొనుగోలు చేస్తారు. గృహాల సంబంధించినటువంటి వస్తువులన్నీ కూడా కొనుగోలు చేస్తారు. మంచి మంచి ఖరీదైనటువంటి దుస్తులు కూడా కొంటారు. వ్యాపారస్తులకు వ్యాపారాల్లో మంచి లాభాలు ఉంటాయి. వ్యాపారస్తులకు వ్యాపారాల్లో మంచి లాభాలు ఉంటాయి. అలాగే ఇంకా అద్భుతమైనటువంటి ఫలితాలు పొందాలి అనుకున్న వారికి లక్ష్మీ నరసింహస్వామి దర్శనం చేసుకోండి. అలాగే గణపతికి గరికతోటి గరికమాలని సమర్పించుకోండి. పేదవారికి అన్నదానాన్ని, వస్త్రదానాన్ని మీకు తోచిన విధంగా చేసుకోండి. ఇంకా సులభమైన పద్ధతిలో పరిహారాలు పొందాలి అనుకుంటే మీరు నవగ్రహాలకు సంబంధించిన ఆయిల్స్, షట్చక్రాలకు సంబంధించిన ఆయిల్స్, అలాగే బిజినెస్ ఆయిల్స్, జాబ్ లేదంటున్నారా జాబ్కు సంబంధించిన ఆయిల్స్, ధనాకర్షణ అంటే మనీ అట్రాక్షన్ ఆయిల్స్, బిజినెస్లో దెబ్బతింటున్నారా బిజినెస్ ఆయిల్స్, అలాగే పిల్లల పుట్టకి ఇబ్బంది పడుతున్నారా, మహాకాల సర్పంతో ఇబ్బంది పడుతున్నారా మహాకాల సర్పదోషానికి ఆయిల్స్, పితృదోషాలతో ఇబ్బంది పడుతున్నారా పితృదోషాలకు సంబంధించిన oils, black magic oils, sugar oils, thyroid oils, రకరకాలైనటువంటి పిల్లలు చదువులో వెనకబడుతున్నారా పిల్లలకి చదువుకు సంబంధించినటువంటి నుంచి జ్ఞాపక శక్తికి సంబంధించినటువంటి ఆయిల్స్, ఇవన్నీ కూడా మా దగ్గర సులభమైన పద్ధతిలో తక్కువ రేట్లో దొరుకుతాయి. అద్భుతమైనటువంటి రిజల్ట్ని ఇస్తాయి. వీటిని వాడండి. మీరు నన్ను కాంటాక్ట్ చేయండి. మీ యొక్క భవిష్యత్తుని మూడు పూలు ఆరు కాయలుగా ఉంచుకోండి. సర్వే జనా సుఖినో భవంతు.
రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి మాస ఫలితములు గోచార రీత్యా తులారాశి వారికి ఆర్థిక పరంగా ఏ విధంగా ఉంటుంది, ఉద్యోగపరంగా ఏ విధంగా ఉంటుంది, వృత్తిపరంగా ఏ విధంగా ఉంటుంది, కుటుంబ పరంగా ఏ విధంగా ఉంటుంది ఇప్పుడు తెలుసుకుందాం. చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదంలో జన్మించిన వారు, మీ పేరులో మొదటి అక్షరం రారే కాగలవారు. స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదంలో జన్మించిన వారు, మీ పేరులో మొదటి అక్షరం రు రే రోలా అనే అక్షరముగా కలవారు. విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదంలో జన్మించిన వారు, మీ పేరులో మొదటి అక్షరం తీ తూ తేగా గలవారు. ఈ తులారాశి యొక్క ఫలితాలన్నీ కూడా మీకు వర్తిస్తాయి. ఈ తులారాశి వారు ఈ మాసం అంతా కూడా కొంచెం మిశ్రమ ఫలితాలు సూచిస్తున్నాయి. ఆచితూచి మాట్లాడాలి, ఓపిక సహనంతో నడుచుకోవాలి. మీరు ఒకటి అనుకుంటే మరొకటి జరిగేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి కాబట్టి చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోవాలి. శ్రమ ఎక్కువగా ఉంటుంది, ఫలితం తక్కువగా ఉండేటువంటి సూచనలు ఉన్నాయి. ఉద్యోగస్తులకు అదనపు పని భారం ఎక్కువగా ఉంటుంది. దూరపు ప్రయాణాల వలన కొంత ఇబ్బందులు కలిగేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. ఉద్యోగంలో కొంత ఉద్యోగస్తులకు చికాకులు ఏర్పడేటువంటి సూచనలు ఉన్నాయి. ఉద్యోగస్తులకు ఉద్యోగాలు పోయే సూచనలు కూడా కనిపిస్తున్నాయి. చాలా జాగ్రత్తగా ఉండండి. గృహాలు కొనుగోలు చేయాలి అనుకునేవారు కొంత మోసపోయేటువంటి సూచనలు ఉన్నాయి. చాలా జాగ్రత్తగా గృహాలు కొనుగోలు చేసుకోండి. విదేశాల్లో ఉద్యోగంలో ఉన్నవారికి, స్వదేశంలో ఉద్యోగంలో ఉన్నవారికి కూడా కొంత సహచరులతోటి ఇబ్బందులు కలిగేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. మానసిక శాంతి తగ్గుతుంది. ఆరోగ్యపరంగా కొంత జాగ్రత్తగా ఉండండి. ఆస్తులు అమ్మేటప్పుడు కానీ కొనేటప్పుడు కానీ మీరు డాక్యుమెంట్స్ మీ డాక్యుమెంట్స్ ఒకటికి నాలుగు సార్లు పరీక్ష చేసుకోండి. విద్యార్థులకు స్నేహితుల వలన కొంత ఇబ్బందులు కలిగేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. వ్యసనాల వలన కొంత కోర్టు కేసులు, పోలీస్ స్టేషన్ల దాకా వెళ్ళే సూచనలు ఉన్నాయి. చాలా జాగ్రత్తగా ఉన్నాయి. వ్యసనాలకి దూరంగా ఉండండి. ధన నష్టం ఎక్కువగా ఉంది ఈ మాసంలో. కొంత విదేశాలకు వెళ్ళాలి అనుకునే వారికి కొంత వాయిదా వేసుకోండి. వీసాలు కూడా లేట్ అవుతాయి. వివాహ ప్రయత్నాలు చేసేవారికి కొంత ముందుకు సాగలుగుతారు. మీరు అనుకున్నటువంటి భర్త లభించేటువంటి సూచనలు ఉన్నాయి. భర్త పురుషులకు మంచి భార్య లభించేటువంటి సూచనలు ఉన్నాయి.
భా మంచి భార్య కోసం వెతుకునే వారికి మంచి సుగుణాలు గల భార్య లభిస్తుంది. పురుషులకు మంచి యోగ్యత కూడా ఉంది. అలాగే కుటుంబంలో ఆచితూచి మాట్లాడండి. కుటుంబ సభ్యులతోటి అన్యోన్యతగా ఉండండి. బంధువుల వలన కొంత కలహాలు ఏర్పడేటువంటి సూచనలు ఉన్నాయి, కొంత జాగ్రత్త. భార్యాభర్తల మధ్య కొంత విభేదాలు పెట్టేవాళ్ళు ఉంటారు, మధ్యలో చాలా జాగ్రత్తగా ఉండండి. వారిని దగ్గరికి రాకుండా చూసుకోండి. కుటుంబ పరంగా ఆరోగ్యానికి సంబంధించినటువంటి ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. అంటే వైద్యపరంగా కొంత ఖర్చు పెట్టవలసి వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి. మానసిక చికాకులు ఎక్కువగా ఉంటాయి వీరికి. వ్యాపారస్తులకు ఒడిదుడుకులు ఉన్నాయి. నరఘోష ఎక్కువగా ఉంటుంది. బంగారం, ఆస్తులు అమ్మకాలు చేసుకో ఉంటారు. అలాగే పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్న వారికి బాగుంది. అలాగే కోర్టులో వర్క్ చేసేవారికి బాగుంది. అలాగే కోర్టు కేసులు కొన్ని అన్ని వాయిదాలు పడతాయి. మీరు ఇంకా అధికమైన ఫలితాలు పొందాలి అనుకుంటే శివుడిని నమ్మక చమకాలతోటి పూజించుకోండి. అలాగే ఆవుకు గ్రాసాన్ని తినిపించండి. గణపతికి గెరికతోటి మాలని చేసి అలంకరించండి. ఇంకా సులభమైన పద్ధతులను పొందాలి అనుకుంటే, సులభమైన మార్గంలో మనం ఎదగాలి అనుకుంటే మా దగ్గర ఉన్నటువంటి ఆయిల్స్, షట్ చక్రాల ఆయిల్స్, నవగ్రహాల ఆయిల్స్, బిజినెస్లో ఎదగడానికి business oils, money attraction oils, job oils, పిల్లలకి స్టడీలో వెనకబడుతున్నారా, మంచి జ్ఞాపక శక్తికి సంబంధించిన ఆయిల్స్, మీ భర్తలు ఆల్కహాల్తో వేధిస్తున్నారా, ఆల్కహాల్ మానేయడానికి సంబంధించినటువంటి ఆయిల్స్, పితృదోషాల ఆయిల్, మహాకాళ సర్పదోషం ఆయిల్, తర్వాత నరదృష్టి, బ్లాక్ మ్యాజిక్లు పోవడానికి ఇటువంటి ఆయిల్స్ అన్నీ కూడా మా దగ్గర ఉన్నాయి. తక్కువ ధరలో ఉంటాయి. నన్ను సంప్రదించండి. మీరు వాడండి, అద్భుతమైనటువంటి భవిష్యత్తు ఉంటుంది. మూడు పూలు ఆరు కాయలుగా ఎదగలుగుతారు. సర్వే జనా సుఖినో భవంతు.